ప్రతినిత్యము snanam chese nitilo చిటికెడు idi కలుపుకొని చేస్తే చాలు. ఇక మీకు ఎన్నో రకాల చర్మ వ్యాధులు తొలగిపోవటమే కాదు, లక్ష్మీదేవి కటాక్షం కూడా తప్పనిసరి లభిస్తుంది. మీ వెంటే విజయాలు ఉంటాయి. అయితే ఆరోగ్యానికి హాని కలిగించే ఎంతో చెడు బ్యాక్టీరియా మన శరీరంపై ఉంటుంది. ఆరోగ్యానికి ఆహారం ఎంత ముఖ్యమో శారీరకంగా శుభ్రత కూడా అంతే ముఖ్యం. అంటే శరీరానికి snanam కూడా అంతే ముఖ్యం. అయితే ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం snanam చేయటం వల్ల మానసిక ఉత్తేజం కలుగుతుంది. అయితే snanam chese nitilo ఉప్పు వేసుకొని చేస్తే ఏమవుతుందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇక ఇది తెలుసుకున్న తర్వాత ప్రతి నిత్యము తప్పకుండా గుప్పెడు రాళ్ల ఉప్పుని snanam chese nitilo వేసుకొని ప్రతి ఒక్కరూ ఉదయం మరియు సాయంకాలం చేస్తారు. అయితే అందరూ స్నానానికి మంచినీటిని వాడుతూ ఉంటారు కదా, ఉప్పు నీరేంటి అనే సందేహం కలగవచ్చు. ఉప్పు నీటితో snanam చేస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఉప్పు కేవలం వంటల్లో రుచి కోసమే కాకుండా snanam chese nitilo కాస్తంత ఉప్పు వేసుకున్నట్లు అయితే అనేక అనారోగ్య సమస్యలు దూరమవుతాయని సూచిస్తున్నారు. ఉప్పు నీటి స్నానంలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. వంటల్లో ఎక్కువగా వాడే ఉప్పును ప్రస్తుతం snanam చేయటానికి కూడా వాడుతూ ఉన్నారు. ఉప్పు నీటి snanam చేస్తే అనేక ప్రయోజనాలు పొందవచ్చు. అవేంటో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఉప్పు నీటితో snanam చేస్తే చర్మంపై మచ్చలు తొలగిపోతాయి. ఉప్పు నీటితో snanam చేస్తే ఉప్పులో ఉండే ఖనిజాలు చర్మాన్ని చైతన్యవంతంగా మారుస్తాయి. అలాగే చర్మానికి కావలసిన పోషకాలను అందిస్తాయి. అంతేకాదు మన శరీరానికి యవ్వనత్వాన్ని కూడా కలిగింపజేస్తాయి. snanam రెగ్యులర్గా చేయటం వల్ల ముఖంపై ముడతలు తగ్గిపోతాయి. అంతేకాదు తక్కువ వయస్సులోనే చాలామందికి ముఖం పైన మడతలు వస్తూ ఉంటాయి. అవి కూడా తగ్గిపోతాయని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. దీనితో పాటు చర్మం మరింత మృదువుగా అందంగా మారి మీరు యవ్వనంగా కనిపిస్తారు. కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉప్పు నీటితో snanam చేసి సున్నితంగా శరీరాన్ని మర్దన చేసుకుంటే రక్త ప్రసరణ తీరు మెరుగుపడుతుంది. అంతేకాదు ఆర్థరైటిస్ ఉప్పు నీటి snanam చేయటం వల్ల ఆర్థరైటిస్ వంటి సమస్యలను తగ్గించుకోవచ్చు. కీళ్ల నొప్పులు తగ్గుతాయి. మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. snanam రోజూ చేస్తే మన భౌతిక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ snanam చేసిన తరువాత ప్రశాంతత పొందవచ్చు. అంతేకాదు, ఎసిడిటీ ఉప్పు నీటి snanam చేయటం వల్ల ఎసిడిటీ సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఉప్పులో ఉండే లవణాలు ఆమ్లత్వం తగ్గించడానికి సహాయపడతాయి. పాదాల పగుళ్ళకి కూడా ఈ ఉప్పు నీటి snanam అనేది ఉపయోగపడుతుంది. అంతేకాదు, కండరాలకు బలమైన శరీరంలో ఎక్కువ ఒత్తిడికి గురయ్యే భాగాలు, అలానే పాదాలు ఉప్పు నీటి snanam చేయటం వల్ల పాదాలు కూడా కండరాలు బలంగా తయారవుతాయి. అంతేకాదు, ఉప్పు నీటి వల్ల పాదాలు చేతి వేళ్ల మధ్య మురికితనం తొలగిపోతుంది. అంతేకాదు, టాక్సిన్లు, బ్యాక్టీరియా బారి నుంచి చర్మాన్ని కాపాడుకోవాలి అంటే ఉప్పు నీటి snanam చాలా అవసరం. చర్మం ఆరోగ్యవంతంగా కాంతివంతంగా ఉండేలాగా ఉప్పులోని ఖనిజాలు దోహదపడతాయి. చర్మం ముడతలు పడకుండా, వృద్ధాప్యం లక్షణాలు కనిపించకుండా ఈ ఉప్పు నీటి snanam ఉపయోగపడుతుంది. ఇలాంటి వారు ఉప్పు నీటితో snanam చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఉప్పు నీటి snanam చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఉప్పులో ఉండే లవణాలు శరీరంపై తేమను బంధించి మాయిశ్చరైజర్గా కూడా వ్యవహరిస్తాయి. అంతేకాదు, ఉప్పు అనేది లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. ఉప్పుతో మనం snanam చేయటం వల్ల మనకు తగిలిన దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. దృష్టి దోషాల నుండి తప్పకుండా బయటపడగలుగుతాము. అంతేకాదు, రోజంతా మనం ఎన్నో రకాల పనులు చేసి అలసిపోయి నరాలు బలహీనంగా తయారవుతాయి. శరీరం కూడా మనకు ఏ పని చేయటానికి సహకరించదు. అలానే మనపై దృష్టి దోషం, చెడు కండ్లు, నరదృష్టి అధికంగా పడుతుంది. ఈ నరదృష్టిని మన చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియాను, మన కంటికి కనిపించని చెడు దుష్టశక్తుల ప్రభావాన్ని తగ్గించి మనలో ధైర్యాన్ని, సంకల్పాన్ని, ఉత్తేజాన్ని పెంచుతుంది. అంతేకాదు, యాక్టివ్నెస్ని పెంచుతుంది, బద్ధకాన్ని తొలగిస్తుంది. ఈ ఉప్పు నీటి snanam అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతినిత్యము snanam చేసే సమయంలో అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని కలుపుకొని snanam చేస్తే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. సకల ఐశ్వర్యాలు తప్పక లభిస్తాయి. అంతేకాదు జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ప్రతినిత్యము ఉప్పు నీటితో snanam చేయటం వల్ల ఎన్ని రకాల ఫలితాలు కలుగుతాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.